Hi friends, welcome to Nagaraju G N channel. May ఐదవ తారీఖు సోమవారం అర్ధగా సాగే మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, భారీ భారీగా అయితే ఎద్దులైతే ఈ వారం అయితే రావడం జరిగింది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ కామెంట్ చేయండి. చూద్దాము ఎలా ఏ ధరలు అయితే వ్యాపారస్తులు అయితే చెప్తారనేది. చూస్తున్నారు ఏ విధంగా అయితే రావడం జరిగిందో పసలు.
మరే నువ్వు ఏమన్నా అనుకోవా దానికి.
ఇక్కడ చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము. అబ్బాబ్బా, ఏ ఏమన్నా ఎద్దులు ఇవి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి. పెద్ద ఏం చెప్పినావు?
రెండు ఐదు చెప్పిన.
రెండు ఐదు. పళ్ళు ఉండవే?
అరవై.
ఆరు పళ్ళ. ఎవరు పెద్ద?
గుత్తి.
గుత్తే. మీ పేరు?
లక్షణాలు.
లక్ష్మీనారాయణ. వ్యాపారస్తులా రైతా?
గొల్లలు. గొల్లలు.
కాదు, వ్యాపారస్తులా రైతులా?
రైతులు.
రైతులువే. రెండు పది అంటివే?
ఐదు.
రెండు ఐదు. రేటు మాట్లాడుకోవచ్చా? పనికి ఎట్లా వస్తా? ఒక పక్క రెండు పక్కల?
అదే పక్క.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. ఏమన్నా నెంబర్ ఉందా పెద్ద?
నెంబర్ తీసుకుంటాను.
చెప్పండి అన్న.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది అరవై ఐదు యాభై ఆరు డెబ్బై ఒకటి.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది అరవై ఐదు యాభై ఆరు డెబ్బై ఒకటి. ఏ ఊరు?
గుత్తి.
గుత్తా. పేరు?
లక్షణాలు.
లక్ష్మీనారాయణ. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఎద్దులు అన్నగారికి కాల్ చేసి నేరుగా ధరలు అయితే మాట్లాడుకోండి. ఆరు బోళ్ళు అంటే చూడండి, చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది. చూద్దాము ఈ ఎద్దులు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో
వాళ్ళు వచ్చి తీసుకుపోతారులే.
చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారో.
ఏం చెప్పినావు?
ఒకటి అరవై.
ఒకటి పళ్ళు ఆరు పళ్ళే.
అరవై. పళ్ళు అరవళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి? పనికి
పనికి గ్యారంటీ. నువ్వు రెండు పక్కల కట్టి చూసుకోండి డబ్బులు.
రెండు పక్కలు. ఎవరి నుంచి వచ్చినారు?
మాదే ప్యాపిలి.
పేపర్ల పేరు?
అంకలప్ప.
అంకాల. ఎన్ని కార్డులు వచ్చినాను?
ఇవే ఆరు గంటలు వచ్చింది. ఇది ఒక కాడండి.
ఐదు కార్డులు పోయినా?
ఐదు గంటలు పోయినాయి.
ఓ పెద్ద వ్యాపారస్తుడే. నెంబర్ చెప్పను.
ఏ అల్లుడు నంబర్ చెప్పురా.
నెంబర్ అని చెప్పనా?
నీ నెంబరా? నాదా?
నాది నాది చెప్పు. ఇద్దరు చెప్పు, ఇద్దరు చెప్పు.
Nine double zero double zero six double three nine two.
Nine double zero double zero six double three Nine two. పేరు?
Guruswamy.
Guruswamy. ఎద్దులు మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ ఈ కార్డు అయితే చూద్దాము ఏ విధంగా అయితే ఉందో చూడండి. నా ఏం చెప్పినావు రేటు అన్న?
ఒకటి యాభై ఐదు ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదా అన్న? పళ్ళు
ఆరు వందలు.
ఆరు పళ్ళ. పనికి ఎట్లా వస్తాయి? పనికి
పనికి
యా పక్క వస్తా అంటున్నావు? ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కల.
రెండు పక్కల. ఏ ఊరన్నా?
ప్యాప్లే ప్యాప్లే.
ప్యాపిలా?
ఏం చెప్పావు? ఒకటి యాభై ఐదు. ఒకటి యాభై.
ఒకటి యాభై నా ధరలు మాట్లాడుకోవచ్చా? ధరలు మాట్లాడుకోవచ్చా?
దాంట్లో ధరణ
రేట్ రేట్ మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. పేరన్నా?
వెంకటేష్.
వెంకటేష్. నెంబర్ చెప్పండి.
Seven five six nine nine seven six five six five
Seven five six nine nine seven six five six five. ఊరు ఏ ఊరు అంటే?
Pyapili.
Pyapili. అక్కడ మీ ఊరి దగ్గరకు వచ్చి ఖర్చు పెడతారా? వ్యా వ్యాపారస్తులా రైతులా?
మా ఊరి దగ్గర రైతులం.
కానా రైతులే వ్యాపారస్తులా?
రైతులం.
రైతులా? సరే, అన్నగారు అయితే రైతులు అంటే చూడండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మనం ఈ కార్డు చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఏం చెప్పినావు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. పళ్ళు కడమలపల.
మలుపులు కడమలుపులు.
పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లా సేమ్ ఎట్లుండే అట్లా.
ఒక పక్కే, రెండు పక్కలు రావా?
ఒక పక్క. రా రా రా.
ఏ ఊరు నుంచి వచ్చినా?
ఆలూరు.
ఆలూరు. పేరు?
రామంజీ.
రామంజీ. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకునొచ్చు. ఫిక్స్ అంటే మాట్లాడుకున్నాం.
వ్యా వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారస్తులు వ్యాపారస్తులు.
వ్యాపారస్తులా? ఖర్చు పెడతారు అక్కడ ఏమన్నా వస్తే?
ఇంటికాడ వచ్చి కాడ చూపిస్తా.
రైట్. ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకునొచ్చు మాట్లాడు.
నెంబర్ చెప్పను.
తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై తొమ్మిది తొంభై నాలుగు.
తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై తొమ్మిది తొంభై నాలుగు. ఆలూరు రామంజనేయులు అన్నగారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇప్పుడు సింగల్ అయితే చూద్దాము ఏ విధంగా అయితే ఉంది చూద్దాము. ఏం చెప్పినాను?
ఒకటి ఇరవై చెప్పామన్నా.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు
పొల్ల మలపలో కడ మలపలో కోసికే.
మలపల. ఎవరు? కోసిగి. యా పక్క వస్తుంది?
రెండు పక్కలు.
రెండు పక్కల.
రెండు పక్కలు.
లక్ష ఇరవై ఐదా?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై. రెండు పక్కల అయితే వస్తుందంట. కోసిగి నుంచి అయితే రావడం జరిగిందంట చూడండి.
రేటు మాట్లాడుకోవచ్చా?
ఆ, మాట్లాడుకోవచ్చు రేటు.
రైతులా వ్యాపారస్తులా?
ఏ రైతులు.
రైతులా? నెంబర్ చెప్పనా?
నంబర్ లేదన్న, ఆయన సెల్ అక్కడ పోయినారు.
నెంబర్ లేదా? రైట్. పేరు?
పేరు ఈరన్న.
ఒకటి ఇరవై చెప్తున్నాడు. ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నావు చూడండి. అలెక్కారా అన్న? ఏం చెప్పినావు అన్న?
ఒకటి తొంభై అన్న.
ఒకటి తొంభై. పళ్ళు కడేలా?
కడాలు
ఎవరి నుంచి వచ్చినారు?
కప్ కప్పగల
కప్పుగోళ్ళ. పనికి ఎట్లా ఒక పక్కనా రెండు పక్కల?
పక్క
ఒక పక్కేనా? రైతులా వ్యాపారస్తులా?
రైతులు.
రైతులా? ఒకటి తొంభై అంటే ఒకటి తొంభై, లక్ష తొంభై వేలు. కప్పుగోళ్ళ ఎక్కడది?
బళ్ళారి పక్కల.
బళ్ళారి పక్కల. బళ్ళారి పక్కన కప్పుగోళ్ళు. రేట్లు మాట్లాడుకోవచ్చా? రేటు మాట్లాడుకోవచ్చా? పేరు
పేరు Sunkanna.
Sunkanna. Number చెప్పనా?
Six three six one
Six three six one two one zero eight one four.
two one zero eight one four.
పేరు సుంకన్న. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఇక్కడ సింగల్ ఏదైతే ఉంది చూడండి ఏ విధంగా అయితే ఉందో చూద్దాము. ఏం ధరలు అయితే చెప్తారో. ఫస్ట్ అయితే ఎద్దనైతే చూసుకోండి. నా ఏం చెప్పినా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. పళ్ళు కడమలుపులా.
పళ్ళు కడ పనులు ఇంకా మలుపు.
ఎవరి నుంచి వచ్చినారు?
కర్నూలు జిల్లా తుగ్గలి మండలం అమీనాబాద్ గ్రామం.
కర్నూలు జిల్లా తుగ్గలి మండలం అమ్మి
తుగ్గలి మండలం అమీనాబాద్.
అమీనాబాద్ గ్రామం.
అమీనాబాద్ గ్రామం. రైతులా?
రైతే.
రైతు.
ఒక పక్క వస్తుందా రెండు పక్కలు వస్తుందా?
ఒక పక్క వస్తుంది.
ఓకే.
ఒక పక్క.
అంటే ఓ పక్క తక్కువ, చేయి పక్క తక్కువ, ఎడం పక్క బాగా వస్తుంది.
ఎడం పక్క గ్యారెంటీ ఇస్తారు.
గ్యారంటీ.
అది రేట్లు మాట్లాడుకోవచ్చానా? రేటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడు.
రైట్. నెంబర్ ఏమని చెప్తానా?
హలో వలేసు,
Double nine five nine
Double nine five nine
ఉండు ఉండు కొంచెం.
nine seven nine zero zero five.
nine seven nine zero zero five. పేరు
పేరు రామిరెడ్డి.
రామిరెడ్డి.
రామరెడ్డి. ఓకేనా? చూసినారు కదా అన్నగారిది, రామరెడ్డి అన్నగారిది. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి నేరుగా ధరలు అయితే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పెద్ద సైజుల్లో అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్తారు కనుక్కుందాం రేటు. భారీ సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి.
నా ఏం చెప్పినావు అన్నవి? నో ఏం చెప్పినావు?
ఇవి ఒకటి తొంభై చెప్పినా.
ఒకటి తొంభై.
అవు,
పళ్ళు ఏమన్నా ఉన్నాయి?
కడపలు వేసిన.
కడపలు వచ్చినావు. ఎవరి నుంచి వచ్చినారు?
మా తుమ్మలవీడు.
తుమ్మలబీడు. పనికి ఎట్లా వస్తాను?
పనికి రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. రెండు పది అంటే ఒకటి తొంభై.
రెండు ఒకటి తొంభై.
ఎన్ని కార్డులు వచ్చినాయి వారం?
మా ఆరు గంటలు వచ్చినాయి.
ఆరు కార్డులు ఉన్నాయి.
ఇది ఒకటి రెండు మూడు నాలుగు గంటలు ఉండవు కదా, మూడు ఉండవు కదా, అదొకటి ఆటకు ఒకటి ఉంది.
ఇక్కడే నాలుగు కార్డులు ఉన్నాయి. సరే, ఒకటి తొంభై రెండు పక్కల. తుమ్మలబీడు నుంచి అయితే రావడం జరిగిందట. చూద్దాం అన్ని కార్డులు ధరలు అయితే కనుక్కొచ్చుకుందాము. ఇవి కానీ వాళ్ళవే చూడండి, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం రేటు. తుమ్మలబీడు రామనువి అన్న ఏం చెప్పినావు అన్నవి? రెండు ఇరవై. పళ్ళు కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాను? రెండు పక్కల. చూసినారు కదా రామన్న లేదులో ఈ నాలుగు కార్డులు వాళ్ళవే. రెండు కార్డులు అయిపోయినాయి. ఈ కార్డు కానీ రామన్నోళ్ళవే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పినాను?
రెండు పది చెప్పిన.
రెండు పది.
పది.
పళ్ళు
పొల్ల కడపళ్ళు అన్నీ వేసినాయి.
కడమలుపులు.
వేసినాయి.
పనికి ఎట్లా వస్తావు? ఒక పక్క రెండు పక్కల.
ఇట్లే ఇప్పుడు ఎట్లా పట్టే
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. రామన్నోళ్ళవే కానీ రైట్.
రమణ.
ఈ కారు కానీ రామన్నోళ్ళవే చూద్దాము. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాము. పెట్టుకునే వాళ్ళే కట్టేసినారు వీటిని. ధరలు అడుగుదాము అక్కడికి వెళ్ళి. చూసినారు కదా రామన్న నాలుగు కార్డులు. ఈ నాలుగు కార్డులు ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఎవరి నుంచి వచ్చినారు?
మన తుమ్మలవీడు రాముడు.
తుమ్మలవీడు. పేరు? రాముడు. నెంబర్ చెప్పను?
Double nine zero eight nine eight seven four one nine.
Double nine zero eight nine eight seven four one nine. ఈ నాలుగు కార్డులో మీకు ఏ ఎద్దు నచ్చినా కానీ అన్నగారికి ధరలు అయితే ఫోన్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ఎద్దుల మేరకు అంటే వెనక్కి పోతాడు చూడు.
యా ఎవరు పెదా?
చెప్పిరి
చెప్పుకీరే. పేరు?
తిక్కన్న.
తిక్కన్న. తీసుకున్నావా ఎద్దులు?
తీసుకున్నాను ఒకటి ముప్పైకి.
ముప్పైకి. ఎక్కడున్నావు అబ్బా?
మంచి నువ్వా ఈడ దిగంటే.
గమ్మత్తి అయితే చేసినాడు. ఈ ఎద్దులు అయితే కాదు.
చూద్దాము ఇక్కడ ఏం ఏ- ఏ- ఏం రేటు చెప్తాడన్న. అన్న ఏం చెప్పినా?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
నలభై ఐదు. కడపలను పనికి పెట్టిన
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ఏ ఊరు నుంచి వచ్చినారు?
తుమ్మల వీడి నుంచి వచ్చాము.
పేరు?
చిన్న ధర మాట్లాడుకోవచ్చు.
చిన్న ధరలు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. పనికి ఎట్లా వస్తానా?
పనికి రెండు పక్కలు వస్తాను.
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తాను.
చిన్న పన్న రేటు మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అన్న అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. చూసినారుగా మన చిన్నపన్న గారు ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి నేరుగా ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. ఏం చెప్పానా?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై. ఏ ఊరు అన్నా? ఏ ఏ ఊరు?
ములుగుంది మన.
ములుగుందల. పేరు?
ములుగుంది చేపలు తిక్కాయను.
చేపలు తిక్క. పనికి ఎట్లా వస్తాను? ఒక పక్క రెండు పక్కల?
రెండు ఇట్లానన్నా సేమ్.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లానే. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చానా?
నెంబర్ చెప్పనా?
నంబర్ నోటెడ్ అయ్యలేదనా?
లేదా చెప్పు, ఏమన్నా ఉంటే చెప్పు. ములుగుందము తిక్కాయంటువానా? చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, భారీ సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి. చూద్దాము ఎద్దుల్ని. ఏం చెప్పినాను?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. పళ్ళు?
కడమలుపులు.
కడమలపులా. ఏ ఊరు? ఏ ఊరు?
తుమ్మలవీడు.
తుమ్మలూరు. పనికి ఎట్లా వస్తావు? ఒక పక్కల రెండు పక్కల వస్తాయా?
రెండు పక్కల సార్.
రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పను?
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. చూద్దాం ఎద్దులు అయితే చూద్దాము. చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో. చూడండి కిలో ట్రాక్ అయితే ఉన్నవి. ఏం చెప్తున్నాడో కనుక్కుందాం రేట్లు. ఏం చెప్పా పెద్ద?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదా? పళ్ళు వేసిన Nagaraju G.N channel
పనులు అన్నీ వేసాయి. పనులు అన్నీ వేసినాను.
వేసినావా? ఏ ఊరు నుంచి వచ్చినావు?
ములుగుందము ములుగుందం ములుగుందము ములుగుందం.
ములగుందమ్మా. పనికి ఎట్లా వస్తావు పెద్ద? పనికి ఎట్లా వస్తావు? ఒక పక్క రెండు పక్కల?
పనికి బా ఒక పక్కే, అది ఆ పక్కే.
ఒక పక్కేనా? రేటు మాట్లాడుకోవచ్చా?
రేట్ మార్కెట్
మాట్లాడుకోవచ్చు. నెంబర్ ఏమని చెప్తావా?
అరవై మూడు సున్నా రెండు డబల్ ఐదు ఎనభై తొమ్మిది తొంభై మూడు ఎనభై తొమ్మిది తొంభై మూడు వ్యాపారం
అరవై మూడు సున్నా రెండు డబల్ ఐదు ఎనభై తొమ్మిది డెబ్బై తొంభై మూడు. వ్యాపారస్తులా? వ్యాపారస్తులు. ఎన్ని కార్డులు వచ్చినా మీరు?
మూడు.
మూడు కార్డులు పైన
ఒక కాడి అరవై ఐదు పోయినాయి, ఒకటి అరవై ఐదు ఒకటి ఉన్నాయి ఇంకా నాలుగు రూపాయలు ఉండవు.
ఒకటి అరవై ఐదు. అబ్బో పెద్ద సై పెద్ద సైజుల్లో ఉంటాయి. అవునా? రేటు మాట్లాడుకోవచ్చు కదా, ఖర్చు పెడతారు కదా మీ ఊరికి వస్తే.
ఖచ్చితంగా చూపిస్తాం.
రైట్ రైట్.
ములుగుందాం.
ములుగుందమాట చూడండి. ఇక్కడ కాడి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము, ఏం ధరలు అయితే చెప్తారనేది.
రైట్ సైడ్ వచ్చేది.
చూసినారుగా ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది.
వాడే ఖచ్చితంగా కడతాడు.
ఏం చెప్పినాను?
ఒకటి అరవై ఐదు అరవై ఐదు కడమలుపు.
ఒకటి పళ్ళు కడమలుపులు పనికెట్లు వస్తాయి.
ఇది రైట్ సైడ్, అది రెండు పక్కలు వస్తుంది.
ఇది ఒక పక్క వస్తుంది, అది రెండు పక్కలు వస్తుంది. ఏ ఊరి నుంచి వచ్చినారు?
తుమ్ములవీడు యాగంట.
పేరు? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
ఫిక్స్ ఏమన్నా ఉందా?
ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకో.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు. ఈ ఈ మనిషిది ఎవరు?
ఎడుపునగల్.
ఇడుపునకల్లా వ్యాపారస్తుడా?
మా దోస్త్
ఇద్దరు దోశలా?
దోస్త్.
చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయనేది. మీకు ఏమన్నా యాగంటప్ప గారు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూద్దాము ఈ కార్డు ఏం చెప్తారు. అన్న ఏం చెప్పినాను?
అన్న ఒకటి అరవై చెప్తాను.
ఒకటి పళ్ళు
అరవై చెప్తా. పళ్ళ కడపలు మలపలు.
కడమలుపులు పనికి ఎట్లా వస్తాను?
పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లే. రెండు సైడ్లు రావా?
రెండు సైడ్లు రావు.
ఏ ఊరు?
తుమ్ములవీడు.
తుమ్మలోడు. పేరు?
నాగేష్.
నాగేష్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
వ్యాపారస్తులా?
ఎపరస్లే
ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు కన్నా. నా నెంబర్ చెప్పనా?
ఫిక్స్ అయితే లేదు. తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై డెబ్బై రెండు పదమూడు. పేరు నాగేష్. ఊరు తుమ్మలవీడు.
తుమ్ములవీడు.
ఓకేనా. ఇక్కడ చూడండి సింగాలెద్దు ఏ సైజుల్లో అయితే ఉందో. పత్తికొండ మార్కెట్లో టాప్ అండ్ టాప్ భారీ సైజుల్లో అయితే ఉంది. మళ్ళీ వ్యాపారస్తులు ఎవరో తెలియదు, కట్టేసి వెళ్ళినారు. ఇక్కడ సింగల్ ఎద్దు ఉంది చూడండి, ఏం చెప్తారు కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు?
అరవై రెండు చెప్తున్నా.
అరవై రెండు. పళ్ళు వేసిందా?
వేసిన
ఏ ఏ పక్క వెళ్తుంది?
రెండు పక్క వస్తాను.
రెండు పక్కలు. ఎవరి నుంచి వచ్చినారు?
అదే అదే ఉదయ్.
అదని పేరు? ఉదయ్. నెంబర్ చెప్పనా?
Six two eight one zero six double one zero one zero one
Six two eight one zero six double one అన్నా zero one. Guarantee ఇస్తారన్నా?
guarantee.
Right. Adoni Udaya Nagar చూడండి ఇది. ఇక్కడ ఎద్దులను అయితే ధరలు అయితే అడుగుతున్నారు. మనం స్టార్టింగ్లోనే తీసినాము వీటి రేటు.
ధరలు అయితే ముగిసినాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా అయితే ఉంది. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ కానీ చేయండి, షేర్ కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ప్రతి బుధవారము పత్తికొండ మార్కెట్ నుంచి అయితే రావడం జరుగుతుంది. అలాగే తుమ్మలవీడు నుంచి కానీ వస్తాయి వీడియోలు అయితే. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి మార్కెట్ అయితే. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది.
యూట్యూబా?
అవునా?
యా ఛానల్?
ఎవరన్నా?
చన్నంపల్లేనా?
చెన్నంపల్లి. ఎక్కడది?
కైరుప్ల.
ఖైరపల్లి దగ్గర. మన సబ్స్క్రైబర్లు అన్నోళ్ళు అయితే.
యావి ఇవా? నాగన్న నాగార్జున.
నాగరాజు.
నాన్న నాగార్జున.
ఎవరైనా?
పందుకనప్ప.
అందుకోనా? ఓకేనా. చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ మనకైతే మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంది అయితే కలుస్తున్నారు. నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే వస్తాను. Okay, bye.